భారత ఉపరాష్ట్రపతిగా పనిచేసిన జగదీప్ ధన్కర్ ఎవరూ ఊహించని విధంగా రాజీనామా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో ప్రస్తుతం ఉపరాష్ట్రపతి ఎన్నికలపై అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ కొద్ది రోజుల క్రితం ఉపరాష్ట్రపతి రాజీనామా వెనుక పెద్ద కథే ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి ఆరోపణలపై ఈరోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా మొదటిసారిగా స్పందించారు. ఓ కార్యక్రమంలో పాల్గొన్న అమిత్ షా మాట్లాడుతూ ధన్కర్జీ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు. ఆయన పదవీ కాలంలో రాజ్యాంగం ప్రకారం మంచి పనులు చేశారు. ఆయన వ్యక్తిగత ఆరోగ్య సమస్య కారణంగా రాజీనామా చేశారు. దానిని ఎక్కువగా సాగదీసి ఏదో ఒకటి వెతుక్కోవడానికి ప్రయత్నించకూడదు అంటూ మాజీ ఉపాధ్యక్షుడు జగదీప్ ధన్కర్ ఆకస్మిక రాజీనామాపై హోంమంత్రి అమిత్ షా సమాధానమిచ్చారు. భారత ఉపరాష్ట్రపతిగా పనిచేసిన జగదీప్ ధన్కర్ ఎవరూ ఊహించని విధంగా రాజీనామా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో ప్రస్తుతం ఉపరాష్ట్రపతి ఎన్నికలపై అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ కొద్ది రోజుల క్రితం ఉపరాష్ట్రపతి రాజీనామా వెనుక పెద్ద కథే ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి ఆరోపణలపై ఈరోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా మొదటిసారిగా స్పందించారు. ఓ కార్యక్రమంలో పాల్గొన్న అమిత్ షా మాట్లాడుతూ ధన్కర్జీ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు. ఆయన పదవీ కాలంలో రాజ్యాంగం ప్రకారం మంచి పనులు చేశారు. ఆయన వ్యక్తిగత ఆరోగ్య సమస్య కారణంగా రాజీనామా చేశారు. దానిని ఎక్కువగా సాగదీసి ఏదో ఒకటి వెతుక్కోవడానికి ప్రయత్నించకూడదు అంటూ మాజీ ఉపాధ్యక్షుడు జగదీప్ ధన్కర్ ఆకస్మిక రాజీనామాపై హోంమంత్రి అమిత్ షా సమాధానమిచ్చారు.